హాయ్ అండి, నేనైతే మట్టి కుండలో కోడిగుడ్డు పులుసు చేశాను. ఫస్ట్ కోడిగుడ్లన్నీ ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి చల్లగా అవ్వడానికి కొంచెం టైం పడుతుందని. ఈ లోపల మట్టి కుండలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయితే చాలు, మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వద్దు అనేసి నేను పులుసు కదా, ఉల్లిపాయలు తినేటప్పుడు మనకి ఒక్కొక్క ముద్దకు తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కరివేపాకు, టమోటా వేసి ఇది కొంచెం ఫ్రై అయ్యే లోపల ఇక్కడ ప్లేట్లో చూపించినవి అల్లం, తెల్లగడ్డ, జీలకర్ర, కొంచెం మెంతులు, ఒకే ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసాను. కొంచెం చింతపండు కానీ వేసి మిక్సీకి వేసేసి మిక్సీ పట్టాను. ఈ టమోటాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ఇది కొంచెం గరం మసాలా వేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత కోడిగుడ్డు తుప్పులన్నీ తీసేసి ఘాట్లు పెట్టేసి అందులోకి వేసేసాను. నేను చింతపండు టమాటా రెండు వేసాను. నాకు కొంచెం పుల్లగా అనిపించింది, ఉప్పు పడుతుందేమో అని కొంచెం మళ్ళీ ఉప్పు వేసాను. ఉప్పు తక్కువ ఉంటే నాకు ఎందుకు లైట్గా పులుపు అనిపించింది. నేను కారం తక్కువ వేసాను, టమోటా చింతపండు ఎక్కువ వేసినట్లు అనిపించింది నాకు. వేడివేడిగా తింటే అంత తెలియట్లేదు, బాగానే ఉంది టేస్ట్ కోడిగుడ్డు పులుసు.